అసలు h-slim అంటే ఏంది, h-slim యొక్క బెనిఫిట్స్ ఏంది, h-slim ఎలా మనము అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ట్రైనింగ్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి అందరూ కూడా వినండి. మీకు తర్వాత దీనిపైన వచ్చే ప్రతి డౌట్ కూడా నేను one by one one by one clarify చేసుకుంటా మనం వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి h-slim. ఈ హెచ్ h-slim అని పేరు పెట్టడానికి ఒక మంచి రీజన్ అయితే ఉంది. ఎందుకంటే మనం ప్రొడక్ట్ అనేది హెచ్ అనేది మన కంపెనీ పేరుతో స్టార్ట్ అయింది కాబట్టి HME herbal కాబట్టి హెచ్ అనేది పెట్టడం జరిగింది. హెచ్ అంటేనే హెల్దీ అనమాట. మన ప్రొడక్ట్స్ అన్ని కూడా హెల్దీ బేస్లోనే మనం వస్తున్నాయి కాబట్టి హెచ్ అనే ఒక పదాన్ని కూడా మనం దాన్ని చేర్చడం జరిగింది. ప్రజెంట్ మన కంపెనీలో రెండు ఉత్పత్తులు ఉండబోతున్నాయి. ఒకటి ఆల్రెడీ హెచ్ పల్స్, ఇది అందరికీ తెలుసు, మంచి సెల్లో వెళ్తున్న ఒక product H Pulse advanced mixed berry juice అనేది మనకు చాలా మంచిగా సేల్ అవుతుంది. మంచి రిజల్ట్ వస్తూ మంచిగా వెళ్తుంది, చాలా సక్సెస్ఫుల్గా అది మనకు రన్ అవుతుంది. దీంతో పాటు మనం నెక్స్ట్ h-slim కూడా తీసుకుని రావడం జరిగింది. యాక్చువల్గా మీకు herbal tea కంటే కూడా Sliming tea అని కానీ ఇలాగ మీరు కొన్ని పేర్లు వినింటారనమాట. అలాంటి కాంబినేషన్ ఇంకా మంచిగా, అంటే ఒక ప్రాబ్లంకే కాకుండా ఇంతకుముందు మనకు ఇలాంటి టీలన్నీ కూడా ఓన్లీ వెయిట్ లాస్ కోసమే తీసుకొని వచ్చేళ్ళు. ఇక్కడ మనకు వెయిట్ లాస్తో పాటు, అంటే వెయిట్ లాస్ తీసుకోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటి, ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయడం కోసం మనం herbal టీని ఒక పదకొండు రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ ద్వారా మనము తీసుకొని వస్తున్నాము. ఇది మన యొక్క హెచ్ పల్స్ హెచ్ హెచ్ స్లిమ్లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ అనమాట. ఈ డిఫరెన్సెస్ని మనం తీసుకోవాలంటే ప్రజెంట్ మన బెస్ట్ సెల్లర్ ప్రొడక్ట్ అనేది H Pulse advanced berry juice. ఇది మనకు అరవై ఆరు ఇంగ్రీడియంట్స్ తీసుకొని వచ్చాము. చాలా వండర్ఫుల్ రిజల్ట్ తీసుకొని వస్తుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇప్పటి వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉన్న ఒక ప్రొడక్ట్ని చెప్తాను. ఎందుకంటే మీరు ఇక్కడ వాడిన వాళ్ళు ఉన్నారు, తర్వాత మనం దీని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ప్రొడక్ట్లకి అనేది వెళ్దాం. ఇక్కడ మనము ప్రొడక్ట్ల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే చాలా సింపుల్గా మీకోసం herbal టీని పొందే సులభమైన మార్గం. అంటే మనం ఏదైనా ఒక టీ కానీ ఏదైనా ప్రిపేర్ చేయాలంటే చాలా కొన్ని మనం శ్రమ పడాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎటువంటి శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు ఇలాగ కప్పులేకి కొన్ని వేడి నీళ్ళు తీసుకున్నట్టయితే ఈ మూలికలని కలిపి ఒక టాబ్లెట్ బేస్లో మనం తీసుకుని వస్తున్నాం. జస్ట్ టాబ్లెట్ అనేది ఇక్కడ వేసామంటే మనకి ఇక్కడ టీ అనేది రెడీ అయిపోతుంది. విత్ ఇన్ వన్ మినిట్ కూడా టైం పట్టదు, అంత లోపలే మనకు టీ రెడీ అయిపోతుంది. అటువంటి సులభమైన మార్గం అనేది మనము తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మనము ఏమేమి వాడామని అంటే h-slim herbal టీలో వాడిన వనమూలికల గురించి మాట్లాడుకుంటే గార్సినియా కాంబోజియా. ఈ గార్సినియా కాంబోజియా గురించి అందరికీ తెలుసు, చాలా మంది దీని గురించి కూడా వినింటారు. గార్సినియా కాంబోజియా గురించి చాలా మంది వినింటారు అనమాట. ఈ గార్సినియా కాంబోజియా మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే ఈ మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే వెయిట్ లాస్ కోసం, వెయిట్ మేనేజ్మెంట్ కోసం ఇది చాలా బాగా వాడతారు. దీని గురించి మనం తెలుసుకుందాం తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక్కడ ఉన్నటువంటి పదకొండు ఇంగ్రీడియంట్స్ కూడా మీకు తెలుసు, అన్ని కూడా చూసింటారు. ఒకవేళ మీరు చాలా మంది చూడకపోతే గార్సినియా ఒకటి చూసింటారు. ఇది గ్రీన్ టీ, దాల్చిన చెక్క, మునగాకు, లవంగం, తర్వాత నల్ల మిరియాలు, నిమ్మకాయ, నల్ల ఉప్పు అంటే కాలా నమక్ అని పిలుస్తారు, బ్లాక్ సాల్ట్ అని కూడా పిలుస్తారు, తులసి, ద్రాక్ష విత్తనాలు, గోధుమ గడ్డి. అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా డిఫరెంట్ ఒక పదకొండు రకాలైనటువంటి వనమూలికలను తీసుకొని మనం ఇక్కడ herbal టీని కూడా తయారు చేయడం జరిగింది. ఈ యొక్క herbal tea అనేది మనం ఫస్ట్ ఈ పదకొండు రకాల ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడుకుందాము. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వల్ల మనకు వచ్చే ప్రయోజనాలు ఏంది, గార్సినియా కాంబోజ్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే బరువు అంటే వెయిట్ లాస్ కోసం నిర్వహణలో సపోర్ట్ అవుతుంది అనమాట. ఆకలిని తగ్గిస్తుంది. అంటే ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ ఆకలి వేస్తుంది. అంటే లావుగా ఉండే వాళ్ళు మీరు అంటే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు ఆ వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళ గురించి మీరు ఎక్కువ చూస్తే వాళ్ళు ఫుడ్ను కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. వాళ్ళకి ఎవరైనా సరే నేను వెయిట్ తగ్గాలని అడిగితే వాళ్ళు వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే మీరు ఫుడ్ తగ్గించాలని చెప్తుంటారు, కానీ ఫుడ్ తగ్గించుకోలేరు. అటువంటి దాన్ని ఆకలిని కూడా మనకు కంట్రోల్ చేయడానికి గార్సినియా అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా కొవ్వు ఉత్పత్తిని నిరోధిస్తుంది. అంటే మనకు ఫైట్ ఫ్యాట్ అనేది స్టోర్ కాకుండా బాడీలో నిరోధించడానికి సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా జీర్ణక్రియను పెంచుతుంది. అంటే అరుగుదల శక్తిని పెంచడానికి మన యొక్క గార్సినియా అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అదే కాకుండా అదనపు ఆరోగ్య ప్రయోజనాలు అంటే కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బ్లడ్ షుగర్ను నియంత్రిస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. అదేవిధంగా జీర్ణ ఆరోగ్యం అంటే అరుగుదల కోసం కూడా చాలా బాగా పనిచేసే గార్సినియా అనే ఒక ఫ్రూట్ని మనం ఇక్కడ యాడ్ చేయించడం జరిగింది మన యొక్క h-slim హెర్బల్ టీలో. అదేవిధంగా గ్రీన్ టీ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అంటే మనకు గ్రీన్ టీ ఎందుకంటే మనం టీ అని వాడుతున్నాం కాబట్టి కంపల్సరీ ఇక్కడ గ్రీన్ టీ అనేది ఉండాలి. గ్రీన్ టీలో కూడా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. చాలా మంది వెయిట్ మేనేజ్మెంట్ కోసం కూడా గ్రీన్ టీ అనేది తాగుతున్నారు. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ హౌస్ అని పిలుస్తారు దీన్ని. అంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా క్యాన్సర్ నివారించడానికి సపోర్ట్ చేస్తుంది, గుండె ఆరోగ్యం కోసం సపోర్ట్ చేస్తుంది, బరువు తగ్గించడం కోసం సపోర్ట్ చేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా మానసికంగా మనం మాట్లాడుకుంటే స్ట్రెస్ రిలీఫ్ కు సపోర్ట్ అవుతుంది. స్ట్రెస్ ఉన్నప్పుడు మనం గ్రీన్ టీ తాగినా రిలీఫ్ అవుతుంది. మెరుగైన ఫోకస్ అంటే ఫోకస్ మన బ్రెయిన్ అనమాట, ఫోకస్ చేయడానికి పనిచేస్తుంది. మూడ్ బూస్ట్ గా కూడా పిలుస్తారు. అంటే మూడును చేంజ్ చేయడం కోసం మనం ఏదైనా మూడ్ అప్సెట్ అయినప్పుడు టీ తాగుదామని అలా వెళ్తారు కదా, అలాగా ఆ మూడ్ను కూడా మనకు సెట్ చేయడానికి కూడా ఇది గ్రీన్ టీ అనేది సపోర్ట్ చేస్తుంది. ఇతర ప్రయోజనాలు అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, దంత ఆరోగ్యం మరియు చర్మ ఆరోగ్యానికి కూడా మనకు గ్రీన్ టీ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మనకు దాల్చిన చెక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి మాట్లాడుకుంటే చాలా వండర్ఫుల్ అనమాట. ఇది మన ఇంట్లో ఆ పూర్వకాలం నుంచి కూడా మనం వంటల్లో వాడు వాడుతుంటాం అనమాట. లేదు జనరల్గా కూడా మనం నములు కూడా కూడా తింటుంటాం, చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. అటువంటి దాల్చిన చెక్కను కూడా మనం ఇక్కడ యాడ్ చేసిన జరిగింది. ఇది బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది, గుండె ఆరోగ్యం కోసం పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, జీర్ణ ఆరోగ్యం కోసం పనిచేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. అదే కాకుండా ఇది కూడా మూడ్ మూడ్ బూస్టర్ అనమాట. అంటే మూడ్ని బూస్ట్ చేస్తుంది. తర్వాత కాగ్నిటివ్ ఫంక్షన్ అంటే బ్రెయిన్ యొక్క ఫంక్షన్ని బాగా సెట్ చేయడం కోసం పనిచేస్తుంది. అదే న్యూరో ప్రొటెక్టివ్ అంటే న్యూరోను న్యూరాన్స్ను ప్రొటెక్ట్ చేయడం కోసం కూడా మనకి దాల్చిన చెక్క అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఓరల్ హెల్త్, చర్మము మరియు జుట్టు, తర్వాత డేట్స్ సంబంధించిన ప్రాబ్లం ఏదైతే బహిష్టు ఉపశమనం అంటే దానికి సంబంధించిన ప్రాబ్లం కోసం కూడా ఇది మనకు herbal tea అనేది సారీ దాల్చిన చెక్క అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకు వన్ మోర్ ఇంగ్రీడియంట్ మొరింగా. ఇది మొరింగా గురించి మనం మాట్లాడుకుంటే ఇది చాలా ఎక్కువ ప్రయోజనాలు ఉన్నటువంటి మొరింగా అనమాట. దీంట్లో శారీరక ఆరోగ్యానికి మనకు వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్ పవర్ హౌస్. ఇది కూడా దీంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్ చాలా బాగుంటాయి. ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, కార్డియోవాస్కులర్ హెల్త్ డెవలప్మెంట్ చేస్తుంది, డైజెస్టివ్ హెల్త్ ఆరోగ్యానికి పనిచేస్తుంది, క్యాన్సర్ కూడా నివారిస్తుంది, ఒత్తిడికి ఉపశమనం కలిగిస్తుంది, మెరుగైన కాగ్నిటివ్ ఫంక్షన్ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం బాగా పనిచేస్తుంది. ఇది కూడా మూడు బూస్ట్గా పిలుస్తారు. అదేవిధంగా రోగ నిరోధక వ్యవస్థను డెవలప్మెంట్ చేస్తుంది. చర్మము, జుట్టు, కంటి ఆరోగ్యం కోసం కూడా మనకి మునగాకు అని పిలుస్తాం, మొరింగా అని పిలుస్తాము. ఇది మనకు చాలా బాగా పనిచేస్తుంది. అటువంటి మొరింగాను కూడా యాడ్ చేయించాం. అదేవిధంగా లవంగం మనం కూడా మనం కూరల్లో వాడుకుంటాము, లవంగాలు అనేసి మనం వాడుతుంటాము. అటువంటి లవంగం కూడా యాడ్ చేయించడం జరిగింది. ఇది మనకు దంత ఆరోగ్యం, పెయిన్ రిలీఫ్కు బాగా పనిచేస్తుంది, జీర్ణారోగ్యానికి పనిచేస్తుంది, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి గాలి అనేది చాలా కలుషితం కావడం వల్ల శ్వాసకోశ సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానికి మనకు లవంగం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది. ఒత్తిడికి ఉపశమనం కలిగిస్తుంది, అంటే బ్రెయిన్లో మనకు ఒత్తిడికి బాగా ఉపశమనం కలిగిస్తుంది. అదేవిధంగా మెరుగైన కాగ్నిటివ్ ఫంక్షన్ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. చర్మము మరియు జుట్టు, రోగనిరోధక శక్తిని కూడా మనకు పెంచడం కోసం లవంగాలు అనేది మనకు చాలా బాగా పనిచేస్తుంటాయి. అటువంటి లవంగాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ మోర్ ఇంగ్రీడియంట్ నల్ల మిరియాలు. ఈ మిరియాలను పిలుస్తాము. ఇది మనకు జీర్ణ ఆరోగ్యం కోసం చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి దీంట్లో, యాంటీ ఆక్సిడెంట్స్ అనేది బాగున్నాయి. తర్వాత యాంటీ ఇన్ఫ్లమేటరీగా రోగ నిరోధక వ్యవస్థను డెవలప్మెంట్ చేస్తుంది, క్యాన్సర్ నివారణ సపోర్ట్ చేస్తుంది, కాగ్నిటివ్ ఫంక్షన్ మెరుగుపరుస్తుంది, మూడ్ బూస్ట్గా కూడా పిలుస్తారు. అదేవిధంగా చర్మం మరియు జుట్టు, శ్వాసకోశ ఆరోగ్యం అంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా మిరియాలు పనిచేస్తాయి. మనందరికీ తెలుసు ఏదైనా దగ్గుగానే ఎలా వస్తుందంటే మిరియాలు కాంచుకొని తాగమని కానీ ఇలా మనం చెప్తుంటే మనం వింటుంటాం కదా, అలాగా మిరియాలు కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. అటువంటి మిరియాలను కూడా మనకి ఇక్కడ యాడ్ చేయించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వన్ మోర్ నిమ్మకాయ. నిమ్మకాయ మనందరికీ తెలుసు, దీంట్లో విటమిన్ సి అనేది హై ఉంటుంది. రోగ నిరో విటమిన్ సి అంటేనే మనకు అర్థమయ్యేది రోగనిరోధక శక్తి పెంచుతుంది, జీర్ణక్రియకు సపోర్ట్ చేస్తుంది, శరీరాన్ని ఆల్కలైజ్ చేస్తుంది, అంటే వేడిని తగ్గించడం కోసం మనకు నిమ్మ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనం కొన్ని వేడి కలిగించే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్న రెండు మూడు రకాల ఇంగ్రీడియంట్స్ వేడిని పెంచేటి ఉంటే, ఎందుకంటే కొన్ని అవసరం అవుతుంది కాబట్టి వేడిని తగ్గించడం కోసం కూడా మనకు నిమ్మకాయ అనేది యాడ్ చేస్తుంది. అందుకే ఆల్కలైజ్ చేస్తుంది. అదేవిధంగా కాలేయ ఆరోగ్యానికి తోడ్పడుతుంది, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. తక్కువ రక్తపోటుగా ఉండవచ్చు, అంటే ఇది వాడితే రక్తపోటు అనేది తగ్గించడానికి సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మూడ్ బూస్టర్గా పనిచేస్తుంది. అభిజ్ఞ పనితీరు అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అంటే బ్రెయిన్కి సంబంధించిన ఫంక్షన్స్ బాగా చేయడానికి కోసం సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా చర్మము, జుట్టు, నోరు, బరువు తగ్గించడం కోసం కూడా మనకు నిమ్మ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అటువంటి నిమ్మను కూడా మనకి ఇక్కడ హెచ్ స్లిమ్లో యాడ్ చేయించడం జరిగింది. అదేవిధంగా నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్ అని పిలుస్తాము.
జీర్ణారోగ్యం కోసం, గ్యాస్ మరియు ఉబ్బసం నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ట్రయల్స్గా వాడినప్పుడు కానీ, చాలా మంది ట్రయల్స్లో ఇచ్చినప్పుడు కానీ మనకు వచ్చిన రిజల్ట్ ఏంటంటే, ఇది వాడినప్పుడు ఏదైనా మనకు బాడీలో గ్యాస్ ఏదైనా ఉంటే దాన్ని ఉపశమనం చేయించడం కోసం, అంటే కడుపు అంత ఏదైనా మనకు టైట్గా ఉన్నట్టు అనిపించినప్పుడు మనం ఇది వాడితే చాలా మంచి రిలీఫ్ వస్తుంది. తేపు రావడము, అంటే ఆ గ్యాస్ అనేది వెళ్ళిపోవడము, చాలా మంచిగా డైజెస్టివ్ రావడం కోసం సపోర్ట్ అవుతుంది. అలాంటి నల్ల ఉప్పు అనేది కూడా మనకి ఇక్కడ యాడ్ చేసింది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. చర్మం మరియు జుట్టు డెవలప్మెంట్ కోసం, ఋతుస్రావం ఉపశమనం అంటే డేట్ సంబంధించిన ప్రాబ్లంలో వచ్చే పెయిన్స్ కావచ్చు, ఇలాంటి వాటికి కూడా కంట్రోల్ అవడం కోసం ఇది నల్ల ఉప్పు అనేది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, నోటి ఆరోగ్యం కోసం, శ్వాస ఆరోగ్యం కోసం కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అటువంటి నల్ల ఉప్పును కూడా మనకి ఇక్కడ యాడ్ చేయించడం జరిగింది. అదేవిధంగా మనకు తులసి, ఇంకా తులసి గురించి అందరికీ తెలుసు. తులసి ఆరోగ్యం అనేది చాలా మంచి ఆరోగ్యం. అటువంటి తులసిని కూడా యాడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్కి పవర్ హౌస్ అని పిలుస్తారు. రోగ నిరోధక వ్యవస్థని పెంచుతుంది, శ్వాస ఆరోగ్యం మరియు పెయిన్ రిలీఫ్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, అభిజ్ఞ పనితీరును మెరుగుపరుస్తుంది, చర్మం మరియు జుట్టు, ఓరల్ మరియు జీర్ణ ఆరోగ్యం కోసం సపోర్ట్ చేస్తుంది. ఇది మనకు తులసి గురించి. నెక్స్ట్ మనం వెళ్తే ద్రాక్ష విత్తనాలు, చాలా వండర్ఫుల్ ద్రాక్ష విత్తనాల యొక్క ఉపయోగం అనేది. ఇది కూడా మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అదేవిధంగా కార్డియోవాస్కులర్ అంటే గుండె సంబంధించిన వాల్స్ సంబంధించిన ప్రాబ్లం లేకుండా ఇది మనకు సపోర్ట్ చేస్తుంది. రోగ నిరోధక లక్షణాలు పెంచుతుంది. న్యూరో ప్రొటెక్టివ్ అంటే న్యూరాన్స్ సంబంధించిన ప్రొటెక్ట్ సపోర్ట్ చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది. అభిజ్ఞ పనితీరును మెరుగుపరుస్తుంది. చర్మము మరియు జుట్టు జుట్టు మరియు కంటి ఆరోగ్యం కోసం కూడా మనకు ద్రాక్ష విత్తనాలు అనేది సపోర్ట్ చేస్తాయి. అదేవిధంగా మనకు ఫైనల్ ఇంగ్రీడియంట్ చాలా వండర్ఫుల్ ఇంగ్రీడియంట్ అన్నమాట ఇది వీట్ గ్రాస్. ఈ వీట్ గ్రాస్ అనేది చాలా ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే ఆ వీట్ గ్రాస్ని తెచ్చుకొని జ్యూస్ చేసుకుని కూడా తాగుతున్నారు. అటువంటి వీట్ గ్రాస్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసి ఉంది. యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి, శక్తిని పెంచుతుంది, జీర్ణ ఆరోగ్యానికి తోడ్పడుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడుతుంది, రోగ నిరోధక శక్తిని మద్దతు ఇస్తుంది, ఒత్తిడి మరియు ఆందోళన అభిజ్ఞా తీరును మెరుగుపరుస్తుంది, చర్మం, జుట్టు మరియు ఓరల్ అండ్ కంటి డెవలప్మెంట్ కూడా మనకు వీట్ గ్రాస్ అనేది చాలా వండర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పుడు లెవెన్ ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడుకున్నాము. లెవెన్ ఇంగ్రీడియంట్స్లో కూడా మనము రెగ్యులర్గా అంటే one by one same to same అనేది మనకి ఎక్కువ వస్తున్నాయి. మనకు ఇక్కడ మనం ఎందుకు తీసుకొని వచ్చామంటే సంపూర్ణ ఆరోగ్యం, ఓన్లీ టీ తాగితే సంపూర్ణ ఆరోగ్యం రావాలనేది మన మెయిన్ కాన్సెప్ట్ అనమాట. దానికోసం ఇటువంటి ఇంగ్రీడియంట్స్ తీసుకొని వచ్చాము. ఇక్కడ మనం మెయిన్ ప్రతి ఇంగ్రీడియంట్లో కూడా మానసిక ఆరోగ్యానికి ఇక్కడ నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే మెయిన్ మన మానసిక ఆరోగ్యం సెట్ అయితేనే మన శారీరక ఆరోగ్యం సెట్ అవుతుంది అనేది నేను నమ్ముతాను. కాబట్టి మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండే ఇంగ్రీడియంట్స్ని ఇక్కడ తీసుకొని వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మానసికంగా మనం సెటరేట్ అయ్యామంటే శారీరకంగా ఆటోమేటిక్గా మనం తీసుకున్న ఈ టీలో ఉన్నటువంటి మిగతా ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మీకు చూసినట్టయితే నేను మూడు విధాలుగా డివైడ్ చేసి మీకు రిపోర్ట్స్ అనేవి తయారు చేయడం జరిగింది. శారీరక ఆరోగ్యానికి సంబంధించిన ఏవైతే ఉపయోగపడతాయి, మానసిక ఆరోగ్యానికి ఏమి ఉపయోగపడతాయి, నెక్స్ట్ ఇతర అంటే ఇవి మనకు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కాదు. ఎందుకంటే చర్మము, జుట్టు, ఓరలు ఇవి మనకు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కావు. మెయిన్ ఏంటంటే ఈ మనకు పెద్ద ప్రాబ్లమ్స్ కానీ మనకు పెద్దగా కనిపించవు, కానీ ఇవే మనకు పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా తగ్గించడం కోసం herbal tea అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. మనకు herbal tea ఎలా వర్క్ అవుతుందంటే ప్రతి కణము దగ్గర నుంచి, అంటే ప్రతి కణము దగ్గర నుంచి డీటాక్సిఫికేషన్ చేయడం కానించి, కొలెస్ట్రాల్ తగ్గించడం కానించి, అక్కడ ఉన్నటువంటి వేస్ట్ ఏదైతుందో వేస్ట్ని తొలగించడం కానించి, ప్రతి దానికోసం కూడా మనకు వర్క్ అవ్వడం కోసం చాలా మంచిగా పనిచేస్తుంది. అటువంటి herbal tea గురించి ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఇక్కడ మనకు ప్రజెంట్ టీం వచ్చేసి ప్రజెంట్ నేను ఓన్ ఓన్గా ఒక్కనే చేస్తున్నాను ప్రజెంట్. భవిష్యత్తులో యూనివర్స్ యొక్క దయ, సకల అందరి యొక్క దయ వల్ల ఇంకా నంబర్ అనేది మన టీం అనేది పెంచుకుంటూ వెళ్దాం. పెంచుకుంటూ మనకు ఎంప్లాయీస్ని కూడా మనం రిక్రూట్ చేసుకుంటూ తీసుకెళ్తూ మంచి సర్వీస్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మేలో మనం కంపెనీని స్టార్ట్ చేసాము. అక్కడ నుంచి ఒక ప్రోడక్ట్ ఉన్నది కాస్త ఈరోజు రెండు ప్రోడక్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ మనం దీన్ని ఇంకా కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్దాము. ఇక్కడ నాకు ఈ హెల్త్ ఇండస్ట్రీలో సిక్స్ ఇయర్స్ అనుభవంతో HME herbal ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ HME herbal ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే healthy and happy happiness life style అనేది ఇవ్వాలనేది మనం మెయిన్ నా టార్గెట్ అనమాట. ఇక్కడ మీరు ఈ ప్రోడక్ట్ అంతా విన్న తర్వాత మీకు అర్థమవుతుంది, హెల్దీ అండ్ హ్యాపీనెస్ ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ మానసిక వైద్యం ఆరోగ్యంతో పాటు శారీరక ఆరోగ్యము, తర్వాత ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా ఉండాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ ప్రొడక్ట్లను అనేది లాంచ్ చేసుకుంటూ తీసుకొని వస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యూఆర్ కోడ్స్ మనకందరికీ కూడా అఫిలియేట్ మార్కెట్లో ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా మనం క్యూఆర్ కోడ్ ఇస్తాము. ఎవరైనా సరే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే చాలు, మీ అఫిలియేట్ లింక్ ద్వారా క్యూఆర్లోకి వెళ్ళిపోవడానికి, అక్కడి నుంచి పర్చేస్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉండే విధంగా క్యూఆర్ కోడ్ను కూడా జనరేట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మన అఫిలియేట్ లింక్, అంటే మన వెబ్సైట్ యొక్క H M E my H M E herbal dot in అనే వెబ్సైట్ క్యూఆర్ కోడ్ అనమాట. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే చాలు మన వెబ్సైట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది, మనం ఏం టైప్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మన కంపెనీకి కస్టమర్ కేర్ నెంబరు దీన్ని మనం వాడుతున్నాము, seven three eight two six zero double six one ఎయిట్ను మనము కస్టమర్ కేర్ నెంబర్గా కూడా మనం దీన్ని పెడుతున్నాము. కాబట్టి ఈ నెంబర్ కూడా అందరూ సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇది వరకు నా పర్సనల్ నెంబర్ వాడుతున్నాను, అలా కాకుండా కంపెనీ కోసం ఒక నెంబర్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది మనకు కస్టమర్ కేర్గా HME herbal కోసం వెబ్సైట్లో కూడా ఇదే నెంబర్ అనేది మనం పొందుపరచడం జరిగింది. ఇది దీని తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో మనకి H pulse advanced berry juice కావాలంటే ఈ స్కానర్ని స్కాన్ చేసామంటే మనకు ఫ్లిప్కార్ట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనకు h-slim కావాలంటే కూడా ఈ స్కానర్ మనకు స్కాన్ చేస్తే ఆటోమేటిక్లీ అంటే ఆటోమేటిక్లీ మనకు ఆ ప్రోడక్ట్ అనేది మనకు చూపించడానికి.